హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. గత 2 రోజుల నుంచి తగ్గుతూ వస్తున్న బంగారం ధర ఇంకా తగ్గుతుంది అనుకునే మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకుంది. ఫ్రెండ్స్, మరి ఇలా ఎంతకాలం ఉంటుందో చెప్పలేము. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఈ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇచ్చే సాక్ కలెక్షన్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో మాత్రం బంగారం మరియు వెండి ధరలు కొంచెం పెరుగుదలను నమోదు చేసుకున్నాయి. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు పెరుగుదల నమోదు చేసుకోవడంతో మళ్ళీ ప్రజల్లోకి భారీ షాక్ అనిపిస్తుంది. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1100 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,14,450 రూపాయలకి సేల్ అవుతుంది. ఇంక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1200 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,24,860 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 900 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 93,640 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు మళ్ళీ తగ్గినట్టే తగ్గి ఈరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు 3000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర 1,73,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కూడా లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.